Tenali వస్త్ర వ్యాపార రంగంలో అత్యంత క్వాలిటీతో ముప్పై ఏళ్లుగా విశేష అనుభవం కలిగిన రిమ్ జిమ్ రెడీమేడ్ గార్మెంట్స్ వారి ముప్పైవ వార్షికోత్సవ శుభాకాంక్షలతో క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగల అదిరిపోయే స్పెషల్ ఆఫర్స్ ఇప్పుడు మీకోసం. రెండు కొంటే ఒకటి ఉచితం. బాయ్స్, జెంట్స్ మరియు లేడీస్ సెలక్షన్స్ లో కళ్ళు చెదిరే కలెక్షన్స్ మరియు ఆఫర్స్. త్వరపడండి, ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. Rim Jim readymade garments, main road, Tenali. Cell number nine seven zero four two six zero double six nine.
రౌడీయిజాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా Tenali పట్టణంలో లేకుండా చూడాలన్నటువంటి సత్సంకల్పంతో గత నెల రోజులుగా రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్స్ వీళ్ళందరి యాక్టివిటీస్ ని కొంతమంది ఇళ్లకి కూడా పోయి నైబర్స్ కూడా ఎగ్జామ్ చేసి అందరినీ కూడా వాళ్ళ నేర చరిత్ర, నేరం చేసినటువంటి విధానం, వాళ్ళ మీద ఎన్ని గ్రూప్ ఏం చేస్తా ఉన్నారు, లేదా వీళ్ళు ఇంకేదన్నా ఇంకెవరినన్నా అటాక్ చేయడానికి లేదా ఇంకా కొంతమంది ప్రాణాలు తీయడానికి సిద్ధంగా ఉన్నారా అనేది కూడా మా డబ్ల్యూపీఓస్ ద్వారా, అదేవిధంగా వీళ్ళ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కూలంకషంగా స్టడీ చేసిన తర్వాత కొంతమందిని బైండ్ ఓవర్ చేయాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉండటంతో ఆ సార్ దగ్గర హాజరుపెట్టి సార్ ద్వారా కూడా వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వడం అనేది మంచిగా ఉంటే మంచి, లేదంటే జైలుకు కూడా పంపిస్తానని వంటని కింద బైండ్ ఓవర్ చేసిన తర్వాత రీసెంట్ గా వచ్చినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం ఎవరన్నా తప్పులు చేస్తే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే ప్రసక్తి లేదు. గతంలో బైండ్ ఓవర్ వైలేట్ చేసినటువంటి వ్యక్తిని జైలుకు కూడా పంపినటువంటి చరిత్ర ఉంది కాబట్టి సార్ మీద మాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. రౌడీ షీటర్స్ తో పాటు కొంతమంది సస్పెక్ట్ షీటర్స్ ఉంటారు, గతంలో దొంగతనాలు చేస్తారు, రాబరీ, డెకాయిటీ, దొంగతనాలు, ఎక్స్టార్షన్ ఇలాంటివి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా లిస్ట్ అవుట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళను కూడా యాక్టివ్గా ఉన్న వాళ్ళు మొత్తాన్ని తెచ్చి గౌరవ తహసీల్దార్ గారు అండ్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి దగ్గర హాజరుపెట్టి Tenali పట్టణంలో ఎలాంటి నేరం లేకుండా చూడాలి. త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కొద్దిగా మాస్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు వరకు కయ్యాన్ని కాళ్ళు దువ్వేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ దూకుడికి కళ్ళు వేయాలి, రౌడీజాన్ని కట్టడి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు సార్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలియజేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీ ఏరియాలో రౌడీ యాక్టివిటీ కానీ, చిల్లర పనులు కానీ, న్యూసెన్స్ యాక్టివిటీస్ కానీ జరిగితే మీరు బేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి మాకు ఫోన్ చేయండి, లేదా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి నెంబర్ మీ దగ్గర ఉంటుంది, ఫోన్ చేయండి, లేదా ఏదో ఒక అధికారికో లేదా మీకు తెలిసిన వాళ్ళకో ఫోన్ చేయండి, వాళ్ళు మాకు సమాచారం ఇస్తారు. వన్ వన్ టూకి చేయండి, డైల్ హండ్రెడ్ చేయండి, ఈవెన్ వన్ నాట్ ఎయిట్కి చేసినా సరే ఒక మెసేజ్ అంటూ పోలీస్ డిపార్ట్మెంట్ దాకా వస్తుంది కాబట్టి మేము ఆడకు వచ్చి అలాంటి జరగకుండా చూస్తాం.